నమస్తే దోస్తులు, ఈ నీటి ప్రవాహం చూడండి. అబ్బా దిల్ ఖుష్ అయిపో అనిపిస్తుంది కదా మనకి. ఎప్పుడన్నా ఏదన్నా టెన్షన్లు ఉన్నామనుకోండి, ఇట్లాంటి ప్లేస్కి పోయి కూసుండి మంచిగా దీంట్లో కాళ్ళు ఇడిసబెట్టి కూర్చున్నాం అనుకో, సూపర్ అంటే సూపర్ అనిపిస్తుంది. ఎంత సంతోషం అనిపిస్తుంది అంటే ఈ నీటి ప్రవాహంలో అబ్బా ఎంత చెప్పుకున్నా తక్కువనే, అంత సంతోషం అనిపిస్తుంది. దీని పక్క పొంటి పోయి కూర్చొని ఏదన్నా చిన్నగా తినుబండారాలు కొనబోయి తినుకుంటా కూర్చొని ఈ లొ ఈ లొకేషన్లో చూసుకుంటుంటేనే, ఈ నీళ్ళు జారుతున్న నీళ్ళని చూసుకుంటుంటేనే ఆహా చెప్తేనే ఒక నెక్స్ట్ లెవెల్ ఫీల్ అనిపిస్తుంది. ఒకవేళ ఆడి దగ్గ- ఆ ప్లేస్కి పోయి కూర్చుంటే, కూర్చుండి మంచిగా నీళ్ళను ఆ సెలయేరు లెక్క పారుతున్న నీళ్ళను చూసుకుంటూ కూర్చుంటే చాలా అంటే చాలా సంతోషం అనిపిస్తుంది. నాకైతే ఇట్లా అనిపిస్తున్నది ఇది ఈ వాటర్ ఉరుకుతున్న నీళ్ళను చూసి. మరి మీకేమనిపించింది అన్నది పక్కా అంటే పక్కా కామెంట్ చేయండి. ఈ ఇట్లా వారుతున్న నీళ్ళు చాలా అంటే చాలా తక్కువ చూస్తాం. ఏడనో జలపాతాల దగ్గరికి పోబడుతుంది ఇట్లా చూడాలంటే ఇంత స్పీడ్గా వారుతున్న నీళ్ళని. అందుకే ఈ వీడియో మీ ముందడికి పట్టుకొచ్చిన. నచ్చితే ఒక్క లైక్ కొట్టిపోర్రి. ఏమనిపించింది అన్నది కామెంట్ చేయండి. ఇట్లాంటి జాగా మీరు కూడా చూసిందా లేదా అది కూడా కామెంట్ చేయండి. ఉంటా మరి, నమస్తే దోస్తులు, బాయ్.